అనగనగా గోదావరి గట్టున ఒక చిన్న అందమైన పల్లెటూరు. దాని పేరు వెన్నెలపల్లె. అక్కడ రాత్రులు ఎంతో అందంగా ఉంటాయి. ఆకాశంలో చుక్కలు నేలమీద పడ్డాయా అన్నట్లుగా మినుగురు పురుగులు ఇళ్ల ముందు డాన్స్ చేస్తూ ఉంటాయి. ఆ ఊరి చివర పెంకుటింట్లో మన అమ్మమ్మ, తన చిన్నారి మనవరాలు చైత్ర ఉండేవారు. అమ్మమ్మకి ఒక అలవాటుండేది. ప్రతిరోజూ సాయంత్రం సూర్యుడు వెళ్ళిపోయాక తను వాకిట్లో ఒక అద్భుతమైన ముగ్గు వేసేది. కాని అది మామూలు ముగ్గు కాదు సుమీ. అమ్మమ్మ ఆ ముగ్గుని బియ్యం పిండితో వేసేది కాదు. తన దగ్గరున్న ఒక చిన్న ఇత్తడి డబ్బాలో మెరుస్తూ ఉండే ఒక పొడి ఉండేది. చైత్ర అడిగింది, అమ్మమ్మ, చీమలకి పెట్టకుండా ఈ మెరిసే పొడితో ముగ్గు వేస్తున్నావేంటి అని. అప్పుడు అమ్మమ్మ నవ్వి, హోసి పిచ్చిదానా, ఇది చీమల కోసం కాదు. రాత్రి ఆకాశంలో దారి తప్పిపోయిన నక్షత్రాలు ఈ ముగ్గు వెలుగు చూసే మళ్లీ తమ ఇంటికి చేరతాయి అని చెప్పింది. ఒకరోజు అరకు కొండల నుంచి దట్టమైన పొగమంచు ఊరిని కప్పేసింది. ఎంత దట్టంగా అంటే పక్కనే ఉన్న మనిషి కూడా కనిపించనంత. ఆకాశం నల్లబడిపోయింది. చుక్కలు మాయమైపోయాయి. అమ్మమ్మ కంగారుగా తన పెట్టె తెరిచింది. అయ్యో, ఆ మెరిసే పొడి అయిపోయింది. ఆ రాత్రి నక్షత్రాలకు దారి ఎలా చూపించడం? అప్పుడు చైత్రకి ఒక ఆలోచనొచ్చింది. అడవిలో పారిజాతం చెట్టు దగ్గర చుక్కలు రాల్తాయని అమ్మమ్మ చెప్పిన కథ గుర్తొచ్చింది. చైత్ర భయపడలేదు. ఒక చిన్న దీపం పట్టుకుని తోటలోకి వెళ్ళింది. అక్కడ పారిజాతం చెట్టు నిండా పూలున్నాయి. కాని అవి కిందకి రాలడం లేదు. చైత్ర మెల్లగా తన అమ్మమ్మ పాడే జోలపాట అందుకుంది. జో అచ్యుతానంద, జో జో ముకుంద. ఈ పాట వినగానే చెట్టు కొమ్మలు మెల్లగా ఊగాయి. పూలన్నీ వెండి రంగులో మెరుస్తూ చైత్ర చేతిలోకి రాలాయి. చైత్ర ఆ పూలపొడిని తీసుకుని పరుగెత్తుకుంటూ ఇంటికొచ్చింది. అమ్మమ్మ, చైత్ర కలిసి ఆ మెరిసేపొడితో వాకిలి నిండా పెద్ద ముగ్గు వేశారు. చివరి చుక్క పెట్టగానే ఆ ముగ్గు నుంచి ఒక పెద్ద వెలుగు ఆకాశంలోకి దూసుకెళ్ళింది. ఆ వెలుగుకి పొగమంచు కరిగిపోయింది. ఆకాశంలో నక్షత్రాలు మళ్లీ తళతళ మెరవడం మొదలుపెట్టాయి. ముగ్గులో ఉన్న డిజైన్ ఆకాశంలో నక్షత్రాల్లా కనిపించింది. చల్లని గాలి మళ్లీ వీచింది. గోదావరి అలల చప్పుడు జోలపాటలా వినిపించింది. ఊరంతా ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది. చూశారా, మన ఇంట్లో ఉండే వెలుగే ఆకాశంలో నక్షత్రాలకి అందం. మంచి మనసుతో మనం వేసే ప్రతి ముగ్గు ఒక అద్భుతమే.